మూడవ అధ్యాయము సమాజమందిరములో ఆయన మరల ప్రవేశింపగా అక్కడ ఊచచెయ్యిగలవాడు ఒకడుండెను అచ్చటివారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వాని స్వస్థపరుచునేమో అని ఆయనను కనిపెట్టిచుండి ఆయన నీవు లేచి మధ్యను నిలువుమని ఊచ గలవాణితో చెప్పి వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని అడిగెను అందుకు వారు ఊరకుండి ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని చూచి నీ చెయ్యి చాపుమని ఆ మనుష్యునితో చెప్పెను వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను పరిశయ్యులు వెలిపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలిసికొని ఆయన నేలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు తన శిష్యులతో కూడా సముద్రమునద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించాడు మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యోదయ నుండియో ఎరుషలేము నుండియో ఇదూమయ నుండి ఎర్దాను అవతల నుండి తూరు సీదోను అనడి పట్టణ ప్రాంతముల నుండి ఆయన యుద్ధకు గుంపులు గుంపులుగా వచ్చి జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణ ఒకటి తనకు సిద్ధపరచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను ఆయన అనేకులను స్వస్థపరిచను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండి అపవిత్రాత్మలు పట్టినవారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడువైన చెప్పుచు కేకలు వేసిరి తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించను ఆయన కొండక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారాయన ఎద్దకు వచ్చిరి వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్లగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించను వారెవరనగా ఆయన పేతులను పేరు పెట్టిన సీమోను జబదయ్ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను వీరిద్దరికీ ఆయన బోయనేర్గసను పేరు పెట్టెను బోయనేర్గసు అనగా ఉరిమెడు వారని అర్థము అంద్రేయ బర్తలోమయి మత్తయి తోమ అల్ఫయి కుమారుడగు యాకోబు తద్దయి కనానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతు అనువారు ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరల గుంపుకొడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు వీలులేకపోయేను ఆయన ఇంటివారు సంగతి విని ఆయన మతి చలించియున్నదని చెప్పి ఆయనను పట్టుకొనబోయి ఎరుషులేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు బెల్జెబులు పట్టిన వాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్లగొట్టుచున్నాడని చెప్పి అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమానరీతిగా వారితో ఇట్ల నేను సాతాను సాతాను నేలాగు వెళ్ళగొట్టును ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలువనేరదు ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడినే ఎడల ఆ ఇల్లు నిలువనేరదు సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతీరును ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట జొచ్చి వాని సామగ్రి నేరడు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును సమస్త పాపములను మనుష్యుడు చేయు దోషణలన్నీయూ వారికి క్షమింపబడును గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్యపాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టినవాడని వారు చెప్పి ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండి వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీకోసరము వెదుగుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కలియ కలియచూచి ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చెప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను